పాల్గొనడం జరుగుతుంది. ఈ దేశంలో ఓట్లు దొంగతనం చేసి ఏదైతే మహారాష్ట్రలో కానివ్వండి, హర్యానాలో కానివ్వండి, ఇప్పుడు మొన్నటికి మొన్న బీహార్లో కూడా ఓట్లు దొంగతనంతోనే వాళ్ళు గద్దెనెక్కారు తప్పితే వారు సొంతంగా ప్రజల్లోకి వెళ్లి ప్రజా సంక్షేమం కోరిన వాళ్ళైతే కాదు. మరి దానికి మేము యువత అంతా కూడా కదిలి రావాలి. ఈ యొక్క ఏదైతే అరచకాలు ఉన్నాయో ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, అలాగే ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వీరందరినీ కూడా వీళ్ళు చేసినటువంటి అరాచకాలను అరికట్టడమే మా యువజన కాంగ్రెస్ ధ్యేయం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పుడు మొత్తం.
నరేంద్ర మోడీ యొక్క దుర్మార్గ విధానం, ఎన్నికల కమిషన్ ఒక ఏజెంట్ లాగా నరేంద్ర మోడీకి పనిచేస్తా ఉన్నాడు. దొంగ ఓట్ల కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నాన్ని ఎప్పటికప్పుడు పాత్రికేయ మిత్రుల ద్వారాగా రాహుల్ గాంధీ గారు భారతీయుల మధ్యన పెట్టాడు. దాని మీద ఎన్నికల కమిషన్ అఫిడవిట్ ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారు అఫిడవిట్ ఎలక్షన్ పోటీ చేశాడు, అఫిడవిట్ ఇచ్చాడు. మేము ఫేక్ దొంగతనంగా ఓట్లు చేర్పించలేదు, జీరో డోర్ నెంబర్ మీద ఓట్లు చేర్పించలేదు, మేము న్యాయబద్ధంగా ఉన్నాము అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అఫిడవిట్ ఇవ్వాలని యువజన కాంగ్రెస్ డిమాండ్ చేస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా అతిపెద్ద యువజన కాంగ్రెస్ ఇవాళ ఉద్యమం చేస్తా ఉంది. ఇవాళ ఎస్ఐఆర్ ద్వారాగా బీహార్ లో ఎన్నికలు గెలిచింది. 69 లక్షల ఓట్లు తీసేశారు. ఎక్కడైతే దేశంలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా సాంప్రదాయంగా ఉన్నటువంటి ఓటు బ్యాంకును తీసేసినటువంటి చరిత్ర. కోర్టు ఇంటర్వెన్షన్ జరగంగానే 47 లక్షలకు తీసుకొచ్చారు. ఇవాళ పని కట్టుకొని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ అనేటటువంటి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. నిన్న కూడా ఆల్ పొలిటికల్ పార్టీస్ సచివాలయంలో ముఖ్య ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ గారిని కలిసాం. ఇవాళ బిఎల్ఓస్ మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. రాజస్థాన్, మధ్యప్రదేశ్, కేరళ, తమిళనాడు మరి వెస్ట్ బెంగాల్లో 5 బిఎల్ఓస్ ఆత్మహత్యలు చేసుకున్నారు వీళ్ళ ఒత్తిడి వల్ల. ఇటువంటి దుర్మార్గ విధానం ప్రజాస్వామ్యానికి మంచిదా? ఇవాళ యువజనులు వీళ్ళ ఆకాంక్ష ఏంటి? ఉద్యోగ అవకాశాల కోసం పోరాడుతున్నారు, సమాజ శ్రేయస్సు కోసం పోరాడుతా ఉన్నారు. వీళ్ళ మాటని పరిగణలో తీసుకోకుండా పూర్తిగా ఎలక్షన్ కమిషన్ ఏజెంట్ లాగా పనిచేస్తా ఉంది. తప్పకుండా భవిష్యత్తులో యువజన కాంగ్రెస్ నాయకత్వంలో ఎలక్షన్ కమిషన్ చేసే దుర్మార్గ విధానాలు నేను మరో డిమాండ్ చేస్తా ఉన్నా. నేపాల్లో కూడా ఎలక్షన్ కమిషన్ యొక్క అవసరం ఉందంట. ఈ యొక్క జ్ఞానేశ్వర్ మిశ్రాని నేపాల్ కూడా పంపిస్తే అక్కడ కూడా ఈ విధమైనటువంటి ప్రయత్నం చేస్తాడో అనుమానం కలుగుతా ఉంది. ఈ యువజన కాంగ్రెస్ తీసుకున్న కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది. మీరు చూడండి, పోలీసు వాళ్ళని యువజన కాంగ్రెస్ పోరాటం చేయాలనేటటువంటి ఎందుకు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని చెప్తే యువజన కాంగ్రెస్ ను అరెస్ట్ చేయడానికి పోలీసులు పెట్టారు. ఇది దుర్మార్గ పాలన, ఇది మోడీ పాలన, ఇది మోడీ బానిసల పాలన. దీనికి వ్యతిరేకంగా యువజన కాంగ్రెస్ భయపడేది లేదు. యువజన కాంగ్రెస్ తీసుకున్న పోరాటానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
Congress has organized a protest in front of Election Commission regarding that vote chor. BJP government, the Modi government is the very fraudulent government. They forming the government throughout India through that vote chor. Our leader, future of India, Rahul ji, explained very well, detailed about that vote chor which was happened in Karnataka, which was happened in Haryana. Now it was established in Bihar also. So we have doubt that in Andhra Pradesh also the same thing was happened. Wherever that BJP's alliance government forming throughout India, in that states, vote chori is happening. So IY Indian Youth Congress decided to have a protest throughout the nation under the leadership of IYC President Uday Bhanuji, with the guidance of IYC in charge Manish Sharma ji. Today we organize this protest. For this protest, our APCC Working President Mastan Vali ji, who is the senior leader of Andhra Pradesh, he was former Youth Congress strong leader, IYC General Secretary. He also